మన యొక్క సమావేశానికి వారి యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు, మనందరినీ ఆశీర్వదించడానికి వచ్చినందుకు, మనకు ఆపదలో అండగా ని- అట్లాగే తహసీల్దార్ల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్న యంగ్ అండ్ డైనమిక్ కార్యదర్శి లక్ష్మీ నరసింహులు గారికి, రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు అన్న చంద్రయ్య గారికి, ఇంకా అన్ని జిల్లాల నుంచి వచ్చిన ముఖ్య నాయకులు అందరికీ కూడా రాష్ట్ర కమిటీ పక్షాన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఉన్నాము. ఆనాడు ముఖ్యమంత్రితో కూడా అదే సఖ్యత ఉన్నాడు. రక్షణ లేకపోతే ముఖ్యమంత్రి గారు తలగలేనేవాడు. డిపార్ట్మెంట్ ఒక అద్భుతమైన డిపార్ట్మెంట్, ఒక నాలుగు వందల ఐదు వందల సంవత్సరాలు జరిగిన చరిత్ర కలిగిన డిపార్ట్మెంట్. పాలకుల యొక్క నిర్బంధంలో ఎంతో మానసిక వికల వికలాంగుల్లాగా ఆత్మన్యూనతా భావంతో ఆందోళనగా జీవించి ఈ ప్రజాస్వామ్య రాష్ట్రంలో మన స్వేచ్ఛకు భంగం కలిగి మనకు వాక్చాతుర్యం లేక మన గొంతుని నొక్కేసి నిశ్చేష్టులు, ఎటువంటి ఇక మనకు న్యాయం జరగదు, ఎక్కడ చెప్పుకునే స్కోప్ లేదు, ఎక్కడ అవకాశం లేదు, ఇక మన బతుకులింతే అనే ఒక నిట్టూర్పు వాతావరణంలో ఉన్నటువంటి పరిస్థితిని పది సంవత్సరాలుగా అనుభవించాం. పది సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలుగా జీఓఎంఎస్ నెంబర్ ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవైన విఆర్ఓ వ్యవస్థను రద్దు చేసి ఇరవై ఏడు ఏడు ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై రెండున విఆర్ఓల్ని రీడిప్లాయ్ చేస్తే ఆ రీడిప్లాయ్ కూడా ఒక అర్ధరాత్రి పూట ఒక చీకటి జీవోలను తీసుకొచ్చి ఉద్యోగులకు ఏ ఈ దేశంలో కాదు ఏ రాష్ట్రంలో కూడా జరగని నష్టాన్ని ఇక్కడ ఒక బాసిజంతో ఒక రాజ్యాంగ ఉన్నాము. ఆనాడు ముఖ్యమంత్రితో కూడా అదే సఖ్యత ఉన్నాడు. రక్షణ లేకపోతే ముఖ్యమంత్రి గారు తలగలేనేవాడు. డిపార్ట్మెంట్ ఒక అద్భుతమైన డిపార్ట్మెంట్, ఒక నాలుగు వందల ఐదు వందల సంవత్సరాలు జరిగిన చరిత్ర కలిగిన డిపార్ట్మెంట్.
అందులో విఆర్ఓలకు విఆర్ఓలకు పోయిన గౌరవం తీసుకొచ్చిన ఘనత మీది సార్. దీనిలో ఏం అనుమానం లేదు. ఎవరికైనా అనుమానం ఉందా? ఇది ప్రధానంగా సారు విఆర్ఓలకు చేసింది. అందుకోసమే సార్కు సంగారెడ్డి జిల్లా తరఫున ఈ సమావేశంకి వచ్చినందుకు జిల్లా కమిటీగా జిల్లా నాయకులు సంతోష్, మల్లేష్, శివరాం.
చట్టం మీరు చూసి ఉంటారు, కానీ విని ఎరగని భూభారతి చట్టంలో పెట్టిన నిబంధనలు కావచ్చు, రూల్స్ కావచ్చు, ఒక్కసారి గమనించండి. ఎక్కడ వరకు ఒక ప్రజలకు ఉపయోగపడేటట్టు, ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుద్దో, జిల్లా స్థాయిలోనే సమస్యలు పరిష్కరించబడేటట్టు, సమస్య వస్తే ఎక్కడ నుంచి సమస్యని సాల్వ్ చేయాలో అక్కడ గ్రౌండ్ స్థాయిలో నుంచి పైదాకా పోయేటట్టు ప్రతి ఒక్క సెక్షన్ని క్షుణ్ణంగా మనం చూస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆర్ఓఆర్ చట్టం వస్తే పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రూల్స్ వచ్చినాయి. రెండు వేల ఇరవైలో వస్తే ఐదు సంవత్సరాలైనా రూల్స్ రాలే. రెండు వేల ఇరవై ఐదు వస్తే మీకు తెలియదు, వన్ మంత్లోనే నలభై ఐదు రోజుల్లోనే రూల్స్ తయారు చేసింది. దాన్ని రూపొందించడానికి మూడు నెలలు అయినా కూడా రూల్స్ అయిపోయాయి. ఎంత కట్టుబడి ఉన్నామో, ప్రతి సెక్షన్లో ఎంత అద్భుతంగా ఉంది, మీ విధులని ఎంత క్షుణ్ణంగా పెట్టినామో ఒకసారి చూడండి. జీపీఓ విధులని ఒక్కసారి అర్థం చేసుకుంటే మీరు పక్కవాడు ఈర్ష్యపడేటట్టుంది, పక్క ఉద్యోగి వేరే డిపార్ట్మెంట్ వాడు ఈర్ష్యపడేటట్టుంది. అన్ని విధులు అన్నీ కూడా మీకు అనుబంధంగా తీసుకొచ్చినాం. ఏదో ఆషామాషిగా ఇట్లా అనుకున్నట్టు డెబ్బై మూడు యాభై రెండు కాదు, అందులో లక్ష అనుకుంటా లక్ష ఉన్నాయి, నూట యాభై అంటే నూట యాభై ఉన్నాయి. నువ్వు ఎట్లా ఇంటర్ప్రిటేషన్ చేసుకుంటే, ఎట్లా మనం అను అనుభవించుకుంటే ఆ రకంగా విధులని పెట్టడం జరిగింది. ఒక్క విధు అప్పుడున్నది ఇప్పుడు తీసేసిన అనేది లేదు. మాత్రం పెంచినాం. ఎందుకు పెంచినాం? భవిష్యత్తులో ఒక ఏదైతే జీపీఓ ఉందో ఆ పోస్టుకి అంత వాల్యూ ఉండాలనేదే మన లక్ష్యం. ఒక రెవెన్యూకి.